నిన్న రాత్రి రికార్డైన వీడియో ఫుటేజ్. రాజమండ్రి పరిసర ప్రాంతాలలో చిరుతపులి సంచరిస్తుందన్న మాట వాస్తవమే. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. హౌసింగ్ బోర్డు, దివాన్ చెరువు, శ్రీరాంపురం, స్వరూపనగర్ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా ఎవరు సంచరించకండి. సాధ్యమైనంత వరకు గుంపులు గుంపులుగానే ఉండండి. ఫారెస్ట్ అధికారులు, ప్రభుత్వం వారు చిరుతను బంధించేందుకు ఏ విధమైన ప్రాణ నష్టం, జంతు నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి.
ఓ బాబు, నిజంగానే బాబు. లే, చూడు చూడు.